చూస్తామా ముందుగా చెప్తున్నారు.
ఎత్తు లేదు పాడు లేదు, జనాలకు మాత్రం ఏదో జరుగుతుంది. jagan అనేటువంటి వాడు పెద్ద రాక్షసుడు, వాడంతా నాశనం చేస్తుంటే మేము బాగు చేసే రక్షకులు అని చెప్పి ప్రజలకి ఓ సంకేతం ఇచ్చుకోవడం.
హ్మ్. హ్మ్.
ఇదివరకు ఎట్లా మీడియా పబ్లిసిటీ ఉందో ఇప్పుడు అదే అలాంటి మీడియా పబ్లిసిటీ తప్పించి కార్యాచరణ కదా.
హ్మ్.
ఇప్పుడు ఏజెన్సీ ప్రాంతం నుంచి రోడ్లు ఉంటాయి,
హ్మ్.
ఆ రోడ్లు బ్లాక్ చేస్తే ఎట్లా వస్తుంది?
అవును.
కొండల్లో నుంచి వస్తారు, అడవులయ్యి.
హ్మ్. హ్మ్.
నువ్వు అడవి మొత్తాన్ని ఎంత దిగ్బంధిస్తా?
బ్లాక్ చేయలేం. హ్మ్. ఆ! వాళ్ళు ఏదో రూట్‌లోంచి వస్తారు. రాకుండా ఉండరు.
కాబట్టి పరిష్కారం నీ చేతిలో ఉంది.
హ్మ్.
పరిష్కారం స్థాయి దాటిపోయింది. నేను చెప్తున్నా, ఈయన ఎస్కోబార్ అన్నాడు చూడండి, రేపో మాపో భవిష్యత్తులో ఈ గంజాయి మాఫియా శాసిస్తుంది ఉత్తరాంధ్ర రాజకీయాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు మర్చిపోతున్నారు, ఉత్తరాంధ్ర రాజకీయాల్లో ఎవడు ఎమ్మెల్యే కావాలో ఎవడు ఎంపీ కావాలో వాడు డిసైడ్ చేస్తాడు గ్యారంటీగా.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే వాడి చేతిలో డబ్బు ఉంది, డబ్బుంటే పవర్ వస్తుంది, విచ్చలవిడితనం ఉంది, అసాంఘిక శక్తులు ఉంటాయి వాడి చేతిలో.
అవును. హ్మ్. కానీ ఒకటి సార్, అప్పులు అడ్వాన్స్ ఎలా తీసేసుకుంటామో, నిధులు కూడా అడ్వాన్స్‌గా అలా తీసేసుకోవచ్చా?
ఇప్పుడు ఇప్పుడు తీసుకోవట్లా, ఇప్పుడు వీళ్ళు తీసుకోవట్లా.
హ్మ్. హ్మ్.
వచ్చే ఏడాదికి వాస్తవంగా మనకి ఇరవై ఐదో సంవత్సరం ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇప్పుడు చంద్రబాబు టైంలో తీసుకున్నటువంటి దాన్ని jagan టైంలో కోత పెట్టారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
దాదాపుగా ముప్పై వేల కోట్లు నలభై వేల కోట్లు కోత పెడితే కేంద్రం దగ్గరికి మోడీ దగ్గరికి వెళ్ళి పదిసార్లు తిరిగి అయ్యా దాన్ని ఏడాదికి ఇంత అని చెప్పి తగ్గించుకో అని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఏడాదికి పదివేల కోట్లు ఏమో తగ్గించి ఇవ్వడం బిగిన్ చేసింది.
హ్మ్. ఇప్పుడు మొన్న కూడా వైసీపీ వాళ్ళు అలాగే చేస్తారు. ఇప్పుడు టీడీపీకి కోత పడతది.
సేమ్ ఇంకోటి
రేపొద్దున ఇంకొకళ్ళు వచ్చినా అదే జరుగుతది. వీళ్ళు తీసుకుంటారు.
అవన్నీ చెప్తున్నాను కదా.
హ్మ్.